Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడటానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీప చిన్నప్పటి ఫోటో చూసి కార్తీక్ దీపనే తన ప్రాణదాత అని తెలుసుకుంటాడు. మరి దీపకి ఈ విషయం తెలుసా లేదా, అసలు గుర్తుందా లేదా అని నేను మొన్నే తనకంతా చెప్పాను కదా అంటే కావాలనే దీపకి తెలిసే నాతో ఆడుకుంటుంది, కావాలనే తను నాకు చెప్పట్లేదు అని ఆలోచిస్తూ కొద్ది రోజుల ముందు దీప కార్తీక్ తను అనుకున్నట్లుగా సక్సెస్ అయితే ఒకటి చెప్తానని చెప్పి చెప్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకొని ఓహో అయితే నేను మా తాతకి చేసిన ఛాలెంజ్లో గెలిచి ఈ రెండు కుటుంబాలు కలిసిన తర్వాత దీప నాతో ఈ విషయం చెప్తుందా అని అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇదిలా ఉండగా జ్యోత్స్న తలనొప్పని అబద్ధం చెప్పి తను ఇంట్లోనే ఉన్నట్లుగా సుమిత్రని నమ్మించి ఎవరికీ కనిపించకుండా ఇంటి వెనుక నుండి గోడ దూకి బయటికైతే వచ్చి తను పురమాయించిన రౌడీలను కలవడానికి వెళ్తుంది. ఇక ఆ రౌడీలు జ్యోత్స్నను చూసి వెతకబోయే తీగ కాలికి తగలడం అంటే ఇదేరా, చూసారా అని అంటూ జ్యోత్స్నను దూరం నుంచి చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే దీప స్కూల్కి వెళ్ళి శౌర్యం తీసుకుని రిటర్న్ ఆటోలో వస్తూ ఉంటుంది. ఇంతలోనే జ్యోత్స్న రౌడీల దగ్గరకు వస్తూ ఉంటే వాళ్ళు జ్యోత్స్నను చుట్టుముట్టి తనకి జ్యోత్స్న అరవకుండా నోట్లో క్లాత్ పెట్టేసి తన కాళ్ళు చేతులు కట్టి ఇక నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే చూసారా అసలు మనకి ఎలాంటి కష్టం లేకుండా మేడం గారు చెప్పినంత శ్రమ కూడా పడకుండా ఎంత సింపుల్గా పని అయిపోయిందో చూసారా అని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే ఇంతలోనే అయ్యో అది నేనేరా, మీరు నన్ను కిడ్నాప్ చేస్తున్నారేంటి, అసలు ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పాలని ఎంత ప్రయత్నించినా మాట్లాడలేదు కాబట్టి అస్సలు అవకాశం అయితే ఉండదు. ఇంతలోనే ఇంకేంటి చూస్తున్నారు, కారెక్కించండి అని అంటే పక్కనున్న ఇంకో రౌడీ అవును తినతో పాటు పాప కూడా ఉండాలి కదా, ఇద్దరిని కిడ్నాప్ చేయాలని మేడం చెప్పారు కదా మరి అని అంటే అలా ఏం అయి ఉండదురా, పాపని పాప రావడం వీలుపడి ఉండదు, ఏదో మిస్ అయి ఉంటుందిలే, పిల్ల సంగతి తర్వాత, ముందు తల్లి సంగతి చూద్దాం పదండి అని అంటూ జ్యోత్స్నని కారు ఎక్కించబోతూ ఉంటే ఇంతలోనే దీప వాళ్ళు అటుగా వెళ్తూ ఆటోలో నుండి శౌర్య జ్యోత్స్నను చూస్తుంది. అప్పుడే ఆటో ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది శౌర్య. ఏమైంది శౌర్య అని దీప అడిగితే అమ్మా అటు చూడు, జో జోని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారమ్మా, ఒకసారి అటు చూడు అని చెప్తే దీప చూసి చాలా కంగారు పడుతూ శౌర్య నువ్వు ఆటో దిగద్దు, ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక వెంటనే దీప వచ్చి వాళ్ళందరినీ బాగా కొట్టి జ్యోత్స్ననైతే కాపాడుతుంది. దాంతో పెద్ద షాకే తగులుతుంది జ్యోత్స్నకి. నేను దీన్ని చంపాలని ప్లాన్ చేస్తే ఇదే చివరికి నన్ను కాపాడే పరిస్థితి వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రౌడీలందరూ కూడా అక్కడి నుండి పారిపోతారు. అప్పుడే దీప, మనం చేసే పనులే మనకు అప్పుడప్పుడు రివర్స్ అవుతూ ఉంటాయి జ్యోత్స్న, నువ్వు సరిగ్గా ఉంటే నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు, ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దీప. ఇక దాంతో చాలా మండిపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక వెంటనే రౌడీలకు కాల్ చేస్తే, ఏంట్రా మీరు చేసిన పని, ఆ దీపని కిడ్నాప్ చేయమంటే మీరు నన్ను కిడ్నాప్ చేస్తారా, మైండ్ పోయిందా మీకు అని అంటే, మేడం అదేంటి మీరు మాకు తన ఫోటోనే కదా పంపించారు అని చెప్తే షడప్ అని అంటుంది జ్యోత్స్న. లేదు లేదు మేడం, ఒకసారి మీరు చెక్ చేసుకోండి వాట్సాప్లో, మీరు నాకు పంపించింది ఆ ఫోటోనే అని చెప్తే సరే అని ఫోన్ పెట్టి వాట్సాప్లో రౌడీకి పంపించిన ఫోటో చూసి స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. నిన్న నైట్ ఏదో చిరాకులో రౌడీకి దీప ఫోటో పంపించబోయి జ్యోత్స్న ఫోటోనే ఆ రౌడీకి అయితే సెండ్ చేస్తుంది జ్యోత్స్న. ఇంకా అదంతా చూసి చెప్పలేనంత కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. Thanks for watching.